అక్షరపల్లి అనే గ్రామంలో రోజా అనే కోడలుంటుంది. ఆమె ఎప్పుడూ వీడియోలు తీసి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో పెడుతూ ఉంటుంది. అది వేసవికాలం కావడంతో కొత్త ఫ్రిడ్జ్ తీసుకొచ్చింది కోడలు. ఆఫీస్కి బొట్టు బోనాలు సాంబ్రాణి వేసి కొబ్బరికాయ కొట్టి మరీ ఓపెన్ చేస్తుంది. దాన్నంతా చూసిన అత్తగారు,
ఓసే రోజా, ఏంటే ఫ్రిడ్జ్కి కొబ్బరికాయ కొడుతున్నావు? అదేమన్నా దేవుడా?
రోజా మనసులో,
ఇప్పుడేంటి మీకు కొబ్బరికాయ కొట్టలేదని ఫీల్ అవుతున్నారా? మీరు పోయినప్పుడు నేను కొబ్బరికాయ కొడతానులేండి, ఏం బాధపడొద్దు.
ఒసేయ్, నువ్వు మనసులో ఏమనుకుంటున్నావో నాకు బాగా తెలుసు. తలతిక్క మొహందాన, మొహం చూడు మొహం, చీకేసిన తాటికాయలాగా ఇప్పుడే ఆముదం దాగిందానికి మళ్ళీ పెడతావు.
అత్తయ్య, ఊరికే నన్ను తిట్టకండి అత్తయ్య, నాకు చాలా బాధగా ఉంది
అని అత్తగారితో మాట్లాడుతూనే ఫోన్ తీసి,
హాయ్ ఫ్రెండ్స్, నాకు సంతోషం వచ్చినా బాధొచ్చినా నేను అన్నీ మీతోనే షేర్ చేసుకుంటాను. ఈరోజు మా అత్తగారు నన్ను నానా మాటలన్నారు. నేను ఎందుకు పనికిరాని దాన్నని, ఇంటి పని చేయనని, అసలు నాకు సంసారమంటే తెలియదని, నేను అన్నిటినీ వృధా చేస్తానని, నన్ను హిమాలయాలకు వెళ్ళిపోమని ఇంకా ఎన్నెన్నో మాటలన్నారు. ఎంతకాలం మనం ఈ అత్తగారి చేతుల్లో నలిగిపోవాలి చెప్పండి? ఆడదానిగా పుట్టడమే మనం చేసిన తప్పు. ఆడదానికి ఆడదే శత్రువు అంటే ఏమో అనుకున్నాను, ఇప్పుడు బాగా అర్థమవుతుంది.
ఆ మాటలన్నీ వింటున్న అత్తగారు,
ఒసేయ్, లేనిపోని మాటలన్నీ చెప్పి నన్ను విలన్ చేస్తున్నావు గదే. నీ నోరు పడిపోను, నీ నోట్లో చింతకాయ చెట్లు మొలవ, ఆ నోటిని యాసిడ్తో కడిగినా కూడా తప్పులేదే.
చూసారా ఫ్రెండ్స్, మా అత్తగారు నన్ను ఎలా తిడుతున్నారు? ఇలాంటి అత్తగారు బతకూడదని మనస్ఫూర్తిగా కోరుకోండి. వచ్చే జన్మంటూ ఉంటే ఇలాంటి అత్తగారు మళ్ళీ పుట్టకూడదని కోరుకుందాం. ఇక సెలవు తీసుకుంటూ బాధతో మీ రోజా. ఇంత బాధాకరమైన సమయంలో కూడా మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి అత్తగారు మీ ఇంట్లో ఉంటే వాళ్ళని ట్యాగ్ చేయండి
అంటూ వీడియో రికార్డ్ చేసి పెట్టిన తర్వాత అత్తగారు,
ఒసేయ్, నువ్విలా చేస్తున్నావు గదా, నేను కూడా ఏదో ఒకరోజు కొత్త యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తాను, కోడల మీద చాడీలని. అప్పుడు నీ మీద ఇలాగే బొచ్చడన్ని చాడీలు చెబుతాను.
ఆ మాటలకి రోజా ఏం మాట్లాడకుండా ఉంటుంది. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో తనకి కావాల్సిన అన్ని పెట్టేసి అత్తగారి దగ్గరికి వెళ్ళి,
అత్తయ్య, ఏది ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి.
నీ ఛానల్ని నేను అన్సబ్స్క్రైబ్ చేశాను. నా దానిలో నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. నా ఫోన్లో 4-5 వేల అకౌంట్లు ఓపెన్ చేసి ఎవరో బయట వాళ్ళు పెట్టినట్టుగా కామెంట్లు పెట్టుకుంటూ ఉంటావు. ఇలా చేయడానికి సిగ్గులేదు నీకు?
సిగ్గెందుకత్తయ్యా, ఇదొక రకమైన ట్రిక్. ఇలా చేయటం వల్ల మనకొక కంటెంట్ వస్తుంది. బ్యాడ్ కామెంట్లు పెట్టారని మనం వాళ్ళని తిట్టినట్టు తిడతాం. నిజానికి మన మీద మనమే బ్యాడ్ కామెంట్లు పెట్టుకుంటాం. పాపం ఆ విషయం తెలియని వాళ్ళందరూ కూడా మన మీద జాలి చూపిస్తూ ఉంటారు. అప్పుడు పాపులారిటీ పెరిగిపోతుంది.
ఎలాగో జావు. అన్నట్టు ఏం కామెంట్ పెడుతున్నావు?
ఏముందత్తయ్యా, మీ fridge tour చేయండని కామెంట్ పెడుతున్నాను. 4-5 అకౌంట్లలో నుంచి పెడితే ఆ తర్వాత వీడియో చేసుకోవచ్చు
అంటూ తన ఫోన్లో నుంచి కామెంట్లు పెడుతుంది. అలాగే తన సొంత ఫోన్ నుంచి కూడా కొన్ని కామెంట్లు పెడుతుంది. ఆ తర్వాత వీడియో రికార్డ్ చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ కామెంట్స్లో అడుగుతున్నారు మీ fridge tour చేయండి అని. బేసిక్గా నాకు అలాంటివి ఇష్టం ఉండవు, కానీ ఇంతమంది అడిగారు కాబట్టి ఖచ్చితంగా చేస్తాను. మీ ప్రేమ కోసం నేను ఎప్పుడూ ముందుంటాను. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఫ్రిడ్జ్ చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. చాలా బాగుంది కదా. అన్నట్టు మీకొక చిట్కా చెప్పడం మరిచిపోయాను. మీ ఫ్రిడ్జ్ కూడా మరింత చల్లగా అవ్వాలంటే ఆవు పేడ తీసుకుని ఫ్రిడ్జ్కి రాసారంటే ఫ్రిడ్జ్ మరింత చల్లగా అవుతుంది. మాది కొత్త ఫ్రిడ్జ్ కాబట్టి మాకీ చిట్కా అవసరం లేదు. పాత ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళకి చెబుతున్నాను, ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్ డోర్ని ఓపెన్ చేసి చూద్దాం
అంటూ ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేయగానే ఒక రకమైన కంపు కొడుతూ ఉంటుంది.
ఏంటత్తయ్యా, ఎండు చేపలు దీనిలో పెట్టారా ఏంటి? ఇంత కంపు కొడుతుంది.
ఒసేయ్, అడ్డమైన చెత్త అంతా నువ్వే పెట్టి నన్నంటావేంటే?
అత్తయ్య తిట్టకండి, లైవ్లో ఉన్నాను. ఓకే ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్, మా అత్తయ్య నన్ను ఎంత ముద్దుగా తిడుతున్నారో. ఆమె ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. ఒక్కోసారి అనిపిస్తుంది ఇలాంటి అత్తగారు అందరికీ రావాలని.
ఇది నన్ను పొగిడిందా తిట్టిందా అర్థం కావటం లేదు నాకు.
మా పనికి మాలిన అత్త గురించి పక్కన పెట్టేస్తే పనికొచ్చే ఫ్రిడ్జ్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్.
ఆ మాటకి అత్తగారు కోపంగా చూస్తుంది. రోజా ఏం పట్టించుకోకుండా,
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రిడ్జ్లో పాడైపోయిన వస్తువులు అస్సలు పెట్టము. ఎందుకంటే ఫ్రిడ్జ్ పాడైపోతుంది కాబట్టి. అందరూ ఫ్రిడ్జ్ని ఎలా వాడాలో తెలియక ఎలా పడితే అలా వాడుతూ ఉంటారు. నేను చెప్పినట్టు కనుక వాడితే ఎక్కువ రోజులే పనిచేస్తుంది.
అసలు నేనేం చెప్పాలనుకుంటున్నానో, అసలు మా ఫ్రిడ్జ్లో ఏమున్నాయో అనేది తర్వాత వీడియోలో చూద్దాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కామెంట్ పెట్టకుండా మాత్రం అస్సలుండొద్దు.
ఒసేయ్, ఇలా సగం సగం పనికిరాని సోదంతా చెప్పి వీడియోలు తీస్తున్నావు. నిన్నెవరు కింద కామెంట్లో తిట్టడం లేదా ఏంది?
ఎందుకు తిట్టరత్తయ్య? పచ్చి బూతులు తిడతారు. అవన్నీ నేను డిలీట్ చేస్తాను. ఒక్కొక్కసారి కామెంట్ సెక్షన్ని ఆఫ్ చేస్తాను. అయినా ఇలా వీడియోలు చేయటం వల్ల వాళ్ళ క్యూరియాసిటీ పెరిగి మనం పెట్టే అన్ని వీడియోస్ని ఫాలో అవుతారు.
ఏదో ఒక రోజు ఇంటికొచ్చి నిన్ను తన్నిన చోట తన్నకుండా తన్నెళ్తా రాగు.
ఆ మాటలకు రోజా కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మనసుకి రోజూ తను పెట్టిన వీడియోకి అందరూ కామెంట్స్ పెడుతూ ఉంటారు, సెకండ్ పార్ట్ కావాలి అని. దాన్నంతా చూసిన కోడలు సంతోషంగా సెకండ్ పార్ట్ చేయాలని ఫోన్ తీసుకుని అంతా రికార్డ్ చేస్తూ ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రిడ్జ్లో అసలు ఎప్పుడూ కూడా పనికిరాని వస్తువులు పెట్టమని చెప్పాం కదా, అది నిజమండి. మా ఫ్రిడ్జ్లో కేవలం పాలు, పెరుగు, పండ్లు మాత్రమే ఉంటాయి. రాత్రి మిగిలిన కూరలు మొత్తం మా అత్తగారే తినేస్తారు. అందుకే ఆమె అంతలావుగా ఉన్నారు.
ఒసేయ్, సంబంధం లేకుండా మాట్లాడతావేంటే? అసలు ఈ వీడియో చూసి లైకులు కొడుతున్న వాళ్ళకి బుద్ధి చెప్పాలి.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మనం రాత్రి మిగిలిపోయిన అన్ని ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అవన్నీ మరుసటి రోజు మీరు తినకుండా మీ ఇంట్లో ఉన్న అత్తగారికి పెట్టండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టిన వస్తువులు తినటం వల్ల మన ఆరోగ్యం చెడిపోతుంది. అదే అత్తగారి ఆరోగ్యం చెడిపోయిందనుకోండి, మనకే మంచిది కదా. కాబట్టి మీరందరూ అలాగే చేయండి.
అత్తగారు ఆ మాటలకి ఆశ్చర్యపోతారు.
ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్నట్టు మర్చిపోయాను, నేను మరొక కొత్త ఛానల్ కూడా స్టార్ట్ చేయబోతున్నాను. ఛానల్ నేమ్ ఏంటి అనుకుంటున్నారా? అత్తగారి చివాట్లు. ఈ ఛానల్ ప్రత్యేకత ఏంటంటే, ఎవరైనా మీ ఇంట్లో అత్తగారుంటే వాళ్ళు చేస్తున్న పనులు నాకు చెబితే మీ బదులు నేను వాళ్ళని తిడతాను. అప్పుడు మీ పగ తీరుతుంది. మీరు చేయలేని పని నా ద్వారా చేయించినందుకు మీకు ఆనందంగా ఉంటుంది. అత్త బాధితులు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అని వీడియో చేసి అప్లోడ్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాన్నంతా చూసిన అత్తగారు,
ఇలాంటి కోడలు అసలు ఎవ్వరికి ఉండకూడదని భగవంతుని గట్టిగా ప్రార్థిస్తున్నా
అని అనుకుంటూ ఉండగా తన కొడుకు వినోద్ అక్కడికి వస్తాడు. అమ్మా, నా భార్యెక్కడా? దీని పిచ్చి పిచ్చి వీడియోస్ నాకు తలనొప్పి పుట్టిస్తున్నాయి. అందరూ నాకు కాల్స్ చేసి వాళ్ళ ఇంట్లో నా సమస్యలని చెప్పడం మొదలుపెట్టారు. అసలు దీని సబ్స్క్రైబర్స్కి నా ఫోన్ నెంబర్ ఎలా తెలిసింది? ఇంతలో రోజా కెమెరాతో లైవ్ ఇస్తూ,
Hi Friends, welcome back to our channel. ఇప్పటికే మీలో ఎంతోమంది మెసేజ్ల ద్వారా, ఫోన్ల ద్వారా మీ యొక్క సమస్యలన్నీ నాకు చెప్పుకున్నారు కాబట్టి వాటన్నింటికీ నేను మీకు ఖచ్చితంగా సమాధానం చెబుతాను. నా కొత్త ఛానల్లో మీకు పరిష్కారం మార్గం వెతుకుతాను. అయితే అందరూ అడుగుతున్నారు fridge tour సరిగ్గా చేయలేదని, అందుకే మరొకసారి చేస్తున్నాను. అందరూ చూడండి
అంటూ మళ్ళీ ఫ్రిడ్జ్ తెరిచి చూసి,
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఐస్ ముక్కలు పెట్టుకోవడానికి వాటర్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఐస్ ముక్కలు మనం అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్, ఫ్రూట్స్ అన్నీ కూడా కింద పెట్టుకోవచ్చు కదా. మా ఇంట్లో అన్నీ అయిపోయాయి, అందుకనే నేను పెట్టలేదు. ఇంకా పాలు, పెరుగు అన్నీ మీ ఇంట్లో ఎలా అయితే పెట్టుకుంటారో మా ఇంట్లో కూడా అంతే ఉంటుంది. పెద్ద డిఫరెన్స్ ఏముండదు.
అప్పుడే భర్త కెమెరా లాక్కొని, హాయ్ ఫ్రెండ్స్, అందరూ చూడండి ఫ్రిడ్జ్లో మనుషుల్ని ఎలా పెట్టాలో అనేది అని బలవంతంగా ఆమెను ఫ్రిడ్జ్లోకి నెడతాడు. ఆమె పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంటుంది.
ఒరేయ్, దానికేమన్నా అయితే మన మీదకొస్తుందిరా. ముందు బయటికి తీరా దాన్ని, నువ్వు నీ మొద్దేశాలు. తీ తలుపుది
అంటూ గట్టిగా అనడంతో అతను తలుపు తీస్తాడు. లోపల ఉన్న రోజా కెమెరా వైపు చూస్తూ,
ఫ్రెండ్స్, కొత్త ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. భరించలేని ఎండలున్నప్పుడు ఫ్రిడ్జ్లో కూర్చుంటే ఈ ఎండాకాలంలో చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎప్పటి నుంచో మీరు అడుగుతున్నారు కదా మా హస్బెండ్ని చూపించమని, మీకు కనబడుతున్నారు కదా, ఆయనే నా హస్బెండ్ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో కూర్చుంటే పైకి పోతారు కాబట్టి మరీ ఎక్కువ టైం వరకు కూర్చోకండి. ఇక ఉంటాను. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి
అంటూ ఫోన్ తీసుకొని,
ఏమండి, ఎంత పని చేశారండి. ఈసారి డ్రమ్ములో పెట్టి సిమెంట్ వేయండి. ఆ ఎక్స్పీరియన్స్ కూడా వాళ్ళకి చెబుతాను.
ఆ మాటలకతను కోపంగా, ఈసారి అలా కాదే, గుంత తీసి గుంతలో పెట్టి సమాధి చేస్తాను, పీడ వదులుతుంది
వావ్, కొత్త ఐడియా చాలా బాగుంది. ఇప్పుడే మా వాళ్ళందరికీ చెప్తానండి
అంటూ కెమెరా తీసుకొని,
హాయ్ ఫ్రెండ్స్, సమాధిలోకి వెళ్ళబోతున్నాను. అది మీకోసం వీడియో తీస్తూ మై సమాధి టూర్ అని వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.
ఆ మాటలను వింటున్న భర్త అత్త ఇద్దరూ ఒకరి ముఖమొకరు చూసుకుంటూ కర్మరా బాబు అనుకుంటారు.